మీ పిల్లలు విద్యలో బాగా రాణించాలంటే, చెప్పిన మాట వినాలంటే, మొండితనం తగ్గించుకోవాలంటే ఎలాంటి సులభమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే పిల్లలు బాగా చదవాలంటే, జ్ఞాపక శక్తి పెరగాలంటే, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో బాగా రాణించాలంటే హంసల గుంపు ఉన్న చిత్రపటాన్ని మీ పిల్లల స్టడీ రూమ్లో ఏర్పాటు చేయాలి. హంస అనేది సాక్షాత్తు శివస్వరూపం. హంసల గుంపు ఉన్న పెయింటింగ్ మీ పిల్లల స్టడీ రూమ్లో ఉంటే శివుడి అనుగ్రహం వల్ల పిల్లలు విద్యలో బాగా షైన్ అవుతారు. అలాగే పిల్లలు విద్యలో బాగా రాణించాలంటే మీ పిల్లల చేత పూల మొక్కలకి వీలైనప్పుడల్లా నీళ్లు పోయిస్తూ ఉండండి. అలాగే గోవుకి కూడా నీళ్లు తాగించేలాగా చూడండి. పిల్లలు గోవుకి నీళ్లు తాగించినట్లయితే విద్యారంగంలో విశేషంగా రాణిస్తారు. అలాగే మీ పిల్లల స్టడీ రూమ్లో గ్లోబు ఉండేలాగా ఏర్పాటు చేసుకోండి. గ్లోబ్ అనేది పృథ్వీతత్వానికి సంకేతం. ఎవరి ఇంట్లో అయితే